నమస్తే, SR CONTENT HUB స్వాగతం. నేను మీ శ్రీరామ్ మెండే. రాష్ట్ర ప్రభుత్వాలకు సపోర్ట్ గా నిలబడి రాష్ట్ర ప్రభుత్వాల యొక్క అభివృద్ధికి దన్నుగా నిలబడాల్సినటువంటి వ్యక్తి రాష్ట్ర గవర్నర్. అలాంటి గవర్నర్ తనకున్నటువంటి అధికారాలను ఉపయోగించుకొని రాష్ట్ర ప్రభుత్వాలకు సహకరించకుండా వాళ్ళు చేసేటువంటి చట్టాలకు, వాళ్ళ యొక్క పథకాలకు, వాళ్ళ రాష్ట్ర అభివృద్ధికి వ్యతిరేకిస్తూ నష్టం చేస్తున్నాడని చెప్పి రీసెంట్ గా Supreme Court కీలక వ్యాఖ్యలు చేస్తూ రాష్ట్ర గవర్నర్ కూడా అపరిమిత అధికారాలు కాదు, కొన్ని పరిమితమైన అధికారాలే ఉండాలని చెప్పి తీర్పును వెలువరించడం జరిగింది. ఇది తమిళనాడుకు సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి తమిళనాడు గవర్నర్ కు ఇద్దరి మధ్య జరిగిన సందర్భంలో ఈ తీర్పు వెలువరించడం జరిగింది. అసలు ఆ కేసు ఏంది, ఆ జరిగిన ఇష్యూ ఏంది, అసలు ఈ రాష్ట్ర గవర్నర్ ఏ విధంగా నిర్మాణం అవుతుంది, రాష్ట్ర గవర్నర్ ఎవరు ఎన్నుకుంటారు, ముఖ్యమంత్రికి రాష్ట్ర గవర్నర్ కి ఎలాంటి సంబంధాలు ఉంటాయి, వాళ్ళ యొక్క అధికారాలు ఏందో క్షుణ్ణంగా అందరికీ అర్థమయ్యే భాషలో సూటిగా సుత్తి లేకుండా ఒకసారి ఐదు నిమిషాలు మాట్లాడుకున్న తర్వాత తమిళనాడు ఇష్యూ గురించి ఒకసారి మాట్లాడుకుందాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉదాహరణ తీసుకొని మాట్లాడుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో మన రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం ఐదు సంవత్సరాలు సాఫీగా నడుస్తూ ఈ గవర్నర్ గారితో ఎలాంటి సంబంధాలు కలిగి ఉంటాడు, ఈ ఐదు సంవత్సరాల పరిపాలన ఏ విధంగా ఉంటుంది అనేది ఒక ఐదు నిమిషాలు మనం మాట్లాడుకుందాం. గవర్నర్ గా ఎన్నిక కావాలంటే ఉండాల్సిన అర్హతలు, ఆ వ్యక్తికి ఖచ్చితంగా ముప్పై ఐదు సంవత్సరాల వయసు ఉండాలి, మన భారతీయ పౌరుడై ఉండాలి, ఖచ్చితంగా ఏ రాష్ట్రానికి అయితే నియమిస్తున్నామో ఆ రాష్ట్రం వ్యక్తి అయి ఉండరాదు. అంటే మన తెలంగాణకు గవర్నర్ గా రావాలంటే మన తెలంగాణ వ్యక్తిని గవర్నర్ గా ఎన్నుకోకూడదు, ఇతర రాష్ట్రాల వ్యక్తిని గవర్నర్ గా ఎన్నుకోవాలి. ఈ గవర్నర్ ను నియమించేది కేంద్ర ప్రభుత్వం యొక్క సలహా మేరకు, అంటే ప్రధానమంత్రి గారి సలహా మేరకు రాష్ట్రపతి గారు నియమిస్తారు. ఆయన యొక్క పదవీ కాలం దాదాపుగా సాధారణంగా ఐదు సంవత్సరాలు ఉంటది. కానీ రాష్ట్రపతి యొక్క విశ్వాసం ఉన్నంత కాలం ఎన్ని సంవత్సరాలైనా కొనసాగవచ్చు. గవర్నర్ గారిని తొలగించాలంటే ఎలాంటి అవిశ్వాస తీర్మానం, అభిశంస తీర్మానం పెట్టాల్సిన అవసరం లేదు. కేవలం రాష్ట్రపతి గారు భావించి ఉన్న పలంగా మీరు రిటర్న్ వచ్చేయండి, మీ అధికారాలు రద్దు చేస్తున్నాము, వేరే గవర్నర్ నియమిస్తున్నామంటే కూడా బ్యాగ్ చదువుకొని ఇంటికి పోవాల్సిందే. మన భారత రాజ్యాంగంలో ఆర్టికల్ వన్ ఫిఫ్టీ టూ నుంచి టూ థర్టీన్ వరకు ఈ గవర్నర్ యొక్క పూర్తి వ్యవస్థ, గవర్నర్ అధికారాలు, గవర్నర్ నియామకం అన్నిటి గురించి వివరంగా అందులో చెప్తారు. వాటిని ఆర్టికల్ వైజ్ గా నేనేం టచ్ చేయను, ఎందుకంటే వీడియో లెంత్ అవుతుంది. ఓవరాల్ గా గవర్నర్ కు ముఖ్యమంత్రికి రాష్ట్ర ప్రభుత్వానికి ఉండాల్సిన రిలేషన్ ఏ విధంగా ఉండాలి, రాష్ట్ర ప్రభుత్వాలకు నష్టం జరుగుతుందా లాభం జరుగుతుందా, అసలు నష్టం జరిగిన సందర్భాలు ఎప్పుడున్నాయి, లాభం జరిగిన సందర్భాలు ఎప్పుడున్నాయో, గతంలో ఏం జరిగిందో ఒకసారి ఉదాహరణ ద్వారా మనం తెలుసుకుందాం. ఎందుకంటే రీసెంట్ గా చాలా రాష్ట్రాలు ఈ గవర్నర్ వ్యవస్థను వ్యతిరేకిస్తూ ఈ గవర్నర్ వ్యవస్థను తీసేయాలని చెప్పి మాట్లాడుతుంది. కాబట్టి ఈ విషయం మనం అందరం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అవ్వడం అనేది అంత ఆషామాషి విషయం కాదు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు కావాలంటే అది కాశ్మీర్ కు సంబంధించింది కాబట్టి కాశ్మీర్ కు మన భారత రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ సెవెంటీ ద్వారా ఒక ప్రత్యేకమైన మినీ రాజ్యాంగాన్ని ఇవ్వడం జరిగింది. అందులో ఏముందంటే వాళ్ళు ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు కాదు కదా, ఆ రాష్ట్రానికి సంబంధించిన చిన్న సవరణ చేసుకోవాలన్నా కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం యొక్క అనుమతి ఉండి తీరాల్సిందే, లేకపోతే కేంద్ర ప్రభుత్వం ఎలాంటి మార్పు చేయలేదు అని చెప్పి స్పష్టంగా ఉంది. అలాంటప్పుడు ఆ చట్టాన్ని రద్దు చేశారంటే అంత ఆషామాషి విషయం కాదు కదా. ఆ చట్టాన్ని ఏ విధంగా రద్దు చేశారు? అక్కడ గవర్నర్ ఉన్నాడు కాబట్టి అది జరిగింది. ఎట్లా? అక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని కొన్ని కారణాల వల్ల అక్కడ కాశ్మీర్ లో అల్లర్లు చెలరేగిన సందర్భంలో అక్కడ రాష్ట్రపతి పాలన విధించి, ఆ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధిస్తే అక్కడ ఉన్నటువంటి అసెంబ్లీ సుప్తావస్థలకు వెళ్ళిపోతుంది.
అంటే అసెంబ్లీ పనిచేయదు, ఎమ్మెల్యేలు మంత్రిమండలి అంతా రద్దు అవుతుంది, ఎమ్మెల్యేలు ఉన్నా కూడా సుప్తావస్థలో ఉంటారు. ఆ సందర్భంలో అక్కడ రాష్ట్రపతి పాలన విధిస్తే రాష్ట్రపతి తరపున గవర్నరే అక్కడ పరిపాలన చేస్తుంటాడు. అంటే గవర్నర్ నిర్ణయమే ఫైనల్ గా. ఏ విధంగా ఉంటుంది గవర్నర్ మాట అంటే ఇది నా మాట, నా మాటే శాసనం అన్న విధంగా ఉంటుంది. కాశ్మీర్ లో ఆ సందర్భంలో కేంద్ర ప్రభుత్వం రంగంలోకి దిగి రాష్ట్రపతి సపోర్ట్ తీసుకొని గవర్నర్ ద్వారా అక్కడ ఉన్న ఆర్టికల్ త్రీ సెవెంటీను ఎలాంటి ఇబ్బందులు లేకుండా రద్దు చేయించగలిగింది. రద్దు చేశారు కూడా. ఏ విధంగా? గవర్నర్ ఒక సంతకం ఇస్తే సరిపోతుంది, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అంటే గవర్నర్ ఈక్వల్ టు రాష్ట్ర ప్రభుత్వమే. రాష్ట్ర ప్రభుత్వానికి అధినేత, అధినాయకుడు గవర్నర్. మన రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఎన్ని జీవోలైనా, పథకాలైనా, బడ్జెట్ అయినా, ఏదైనా కూడా ప్రతి ఒక్క విషయం గవర్నర్ సంతకం తోటి బయటికి రావాల్సిందే. అంటే గవర్నరే ఒక రాష్ట్రానికి రాజ్యాంగబద్ధంగా సుపీరియర్ అంతే. ఇక మన దేశంలో భిన్న పార్టీలు ఉంటాయి. అంటే కేంద్రంలో ఒక ఒక పార్టీ అధికారంలో ఉంటది, రాష్ట్రంలో ఒక పార్టీ అధికారంలో ఉంటుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం తోటి సరిగా కలిసి పనిచేయకపోవచ్చు. వాళ్ళు కేంద్రానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నప్పుడు ఆ రాష్ట్రాలను నియంత్రించాల్సింది ఎవరు మరి? ఆ రాష్ట్రాలను నియంత్రించకపోతే ఏం జరుగుతుంది? ఇప్పుడు ఉదాహరణకు పంజాబ్ ఉంది, మాకు ఖలిస్తాన్ అని చెప్పి మాకు సపరేట్ దేశం కావాలని చెప్పి అడుగుతారు. అప్పుడు ఈ గవర్నర్ అనే వ్యక్తి లేకపోతే రాష్ట్రంలో ఒక బిల్లు పెట్టుకొని, అసెంబ్లీలో బిల్లు పెట్టుకొని వాళ్ళే పాస్ చేసుకొని మా రాష్ట్ర ప్రజల అభిప్రాయం మొత్తం ఇది ఒకటే ఉన్నది, మేము ఈ దేశం నుంచి విడిపోతామంటే సాధ్యమవుతుందా? అప్పుడు దేశానికి జాతీయత భావానికి భంగం కలుగుతుంది కదా. తమిళనాడు ఉన్నది, తమిళనాడు రాష్ట్రం దాదాపు మొదటి నుంచి కూడా ద్రవిడ దేశంగా మేము విడిపోతామని చెప్పి మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. తమిళులు అందరం కలిసి ఒక దేశంగా విడిపోతాం అన్న సందర్భాలు కూడా ఉన్నాయి. అలాంటప్పుడు ఈ గవర్నర్ అనే వ్యక్తి లేకపోతే దేశానికి రాష్ట్రానికి అను అనుసంధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వం ముందు ఒక పరిమితి కలిగిన ప్రభుత్వంగా నిలబెడితేనే ఈ భారత రాజ్యాంగానికి కానీ ఈ జాతీయ భావనకు కానీ ఒక విలువ ఉంటుంది. గవర్నర్ అనే వ్యక్తి లేకపోతే అది సాధ్యపడదు. అయితే కొన్నిసార్లు మాత్రం కొన్ని ఇబ్బందులు ఏర్పడ్డాయి గవర్నర్ వ్యవస్థ వల్ల. ఎలాంటి ఇబ్బందులు? మన రాష్ట్రంలో కూడా సంఘటనలు జరిగినాయి. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాన్ని వాళ్ళు ఉద్దేశపూర్వకంగా నియంత్రించే అవకాశాలు ఉంటాయి. ఇది ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్న సందర్భంలో రాష్ట్రాలలో చాలా జరిగింది. దాదాపు అప్పట్లో తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వాలను రద్దు చేయించి రాష్ట్రపతి పాలన విధించి రాష్ట్రాలను ఇబ్బంది పెట్టిన సందర్భాలు ఉన్నాయి. మన తెలుగు రాష్ట్రంలో కూడా ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో కొన్ని రకాల ఇబ్బందులు ఏర్పడ్డప్పుడు కేంద్ర ప్రభుత్వం సహకరించకుండా గవర్నర్ కున్న అధికారాలను అడ్డం పెట్టుకుని ఇబ్బంది పెట్టే సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకే Supreme Court ఏమంటుందంటే రాష్ట్ర గవర్నర్ కి విపరీతమైన అధికారాలు ఉండకూడదు, రాష్ట్ర గవర్నర్ కి ఒక పరిమితమైన అధికారాలే ఉండాలి, రాష్ట్రానికే ఎక్కువ అధికారాలు ఉండాలని చెప్పి మాట్లాడారు. ఇప్పుడు ఆ Tamil Nadu Case ఏందో ఒకసారి మాట్లాడదాం. తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు వాళ్ళ అసెంబ్లీలో పది చట్టాలను తయారు చేసి గవర్నర్ ముంగటికి పంపించాడు. దీనిపైన మీరు సంతకం పెట్టండి, అమలు చేస్తామని చెప్పి పంపిస్తే గవర్నర్ గారు దాన్ని ఏమి చేశారు? వ్యతిరే దాన్ని తిరస్కరించకుండా పరిశీలనలో పెట్టి రాష్ట్రపతి పరిశీలనకు పంపిస్తాము, మేము దాన్ని మ్యూట్లో పెట్టామని చెప్పి తన దగ్గరే ఉంచుకున్నాడు. అంటే తిరిగి అసెంబ్లీకి పంపలేడు, తిరిగి అసెంబ్లీకి పంపే అధికారం ఉంటుంది, పంపలేడు. తను రాష్ట్రపతికి పంపే అధికారం కూడా ఉంటుంది, అట్లా పంపకుండా అట్లే మ్యూట్లో పెట్టించాడు. అది ఎప్పుడు రెండు వేల ఇరవై మూడు నవంబర్ నుంచి అదే ఆ తంతు అలాగే జరుగుతుంది. రెండు వేల ఇరవై మూడు నవంబర్లో తమిళనాడు ప్రభుత్వం గవర్నర్ వ్యవస్థ పైన Supreme Court లో పిటిషన్ వేసింది. ఆ Supreme Court తీర్పు రీసెంట్గా రావడం జరిగిందనమాట. అంటే ఒకటిన్నర సంవత్సరాల తర్వాత ఈ గవర్నర్ అధికారాల వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వాలు చేసినటువంటి అసెంబ్లీలో వాళ్ళ రాష్ట్ర ప్రయోజనాల కోసమే చేస్తారు కదా, అలాంటప్పుడు మీరు ఏ విధంగా అడ్డుకుంటారు? కాబట్టి మీకు ఈ అధికారం లేదు, వీటిని మేము పాస్ చేస్తున్నట్టుగా ప్రకటించేస్తున్నామని చెప్పి తీర్పిచ్చింది. రాష్ట్ర గవర్నర్కు ఒక బిల్లు విషయంలో రాష్ట్ర అసెంబ్లీకి రాష్ట్ర గవర్నర్కు మధ్యలో ఎలాంటి అధికారాలు ఉంటాయి? రాష్ట్ర అసెంబ్లీ ఒక చట్టం చేసి గవర్నర్ దగ్గరకు పంపిస్తే ఒక మూడు నెలల లోపల దాన్ని పరిశీలించి రిటర్న్ అన్నా పంపించే, మన మార్పులు ఉంటే రిటర్న్ పంపించాలి, ఒకసారి మళ్ళీ చూసుకోండి అని. లేదు మంచిగానే ఉందంటే సంతకం చేసి పాస్ చేసేయాలి, రాష్ట్రపతికి పంపించాలి. మీరు ఒక్కసారి గమనించండి, ఇది నాకు అర్థం కావట్లేదు, మీరు కూడా గమనించి దీనిపైన నిర్ణయం మీరే తీసుకోండి అని చెప్పి రాష్ట్రపతికి పంపించాలి. ఈ మూడు చేసే అధికారం గవర్నర్ గారికి ఉంటుంది. గవర్నర్ గారి కేసు విషయంలో ఉపయోగించుకుంది రాజ్యాంగబద్ధమైన అధికారమే. ఆర్టికల్ టూ హండ్రెడ్ను ఉపయోగించుకొని ఆ విధంగా ఆ బిల్లు తన దగ్గర పెట్టుకోవడం జరిగింది. Supreme Court అక్కడే కోపం వచ్చింది. మీరు ఈ విధంగా ఎన్ని సంవత్సరాలు ఉంచుకుంటారు, దానికంటూ ఒక పరిమితి ఉండాలి కదా, మీరు ఏ బిల్లు అయినా మీ దగ్గర పెట్టుకునే అధికారం కేవలం త్రీ మంత్స్ కన్నా ఎక్కువ ఉండకూడదు కదా అని చెప్పి ప్రశ్నించింది. వాస్తవానికి మన రాజ్యాంగంలో సమయం అంటూ నిర్ణయించలేము, ఎన్ని రోజులు మాత్రమే తన దగ్గర పెట్టుకోవాలని నిర్ణయించకుండా కొన్నిటికి మాత్రం ఒక నెలలోని అభిప్రాయం తెలపాలి, మూడు నెలల్లోని అభిప్రాయం తెలపాలి. కానీ రాష్ట్రపతి దగ్గర పంపించడం తిరిగి రావడం అనేది ఎన్ని రోజులు జరగాలనేది మాత్రం ఇక్కడ చెప్పలేదు. ఈ విధంగా వాళ్ళిద్దరి మధ్యలో ఒక గ్యాప్ అనేది ఏర్పడ్డది. అయితే రాష్ట్ర గవర్నర్ వల్ల లాభము ఉంది, నష్టం ఉంది. నష్టమేంది? కేంద్రంలో ఉన్న ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాన్ని నియంత్రించే అవకాశం ఉంటుంది గవర్నర్ని అడ్డం పెట్టుకొని. కానీ లాభం ఎక్కువ ఉంది. ఈ జాతీయత అనే భావాన్ని దేశాన్ని భద్రంగా ఒకే తాన విడిపోకుండా అతికే ఉంచాలంటే ఖచ్చితంగా గవర్నర్ వ్యవస్థ ఉండాల్సిందే. లేకపోతే మనము కాశ్మీర్ కానీ, తమిళనాడు కానీ, వెస్ట్ బెంగాల్ కానీ, మణిపూర్ కానీ, పంజాబ్ కానీ మన దేశం నుంచి విడిపోవడానికి విశ్వ ప్రయత్నాలు చేసే ఉంటాయి. ఇంకా అది జరిగే జరిగేది కూడా. అంటే ఖచ్చితంగా దేశానికి నష్టమే ఎక్కువ జరిగేది. కాబట్టి గవర్నర్ వ్యవస్థ లాభానికని ఉంది, నష్టానికని ఉంది. మీరు ఒకసారి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. గవర్నర్ వ్యవస్థ యథావిధిగా ఉండాలన్నా, లేకపోతే కొన్ని అధికారాలు తగ్గించాలన్నా, లేకపోతే గవర్నర్ వ్యవస్థను మొత్తం మీద తీసేయాలి? మీ అభిప్రాయం ఏందో కూడా ఒకసారి కామెంట్ చేయండి.